హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోలి లీలాకృష్ణ. నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి తెనాలి మున్సిపాలిటీలో ఎస్జిటిగా చేస్తాను. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పబోతున్నాను. ఏంటిది? మళ్ళీ టెట్ రాయాలా లేదా? రీసెంట్గానే మనం ఫిబ్రవరిలో ఒక టెట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఇచ్చాడు. అయితే మీలో చాలామందికి ఒక ఆలోచన అయితే ఉంటుంది, ఫిబ్రవరిలో టెట్ రాసా కదా, అప్పుడు స్కోర్ సరిపోయింది కదా, మళ్ళీ టెట్ రాయాలా, ఈ టైంని కూడా నేను డిఎస్సికి ఉపయోగించుకోవచ్చు కదని మీరు అనుకుంటూ ఉంటారు. ఆ విషయంలో చాలామంది అయితే చాలా చాలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. అసలు మళ్ళీ టెట్ రాయాలా లేదా అని నా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ద్వారా ఈరోజు నేను మీకైతే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఈ వీడియో చివరిలో మీకు అసలైతే క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, నేను రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి రాసేటప్పుడు అప్పుడు కూడా ఇలానే రెండు రెండు టెట్లు జరిగినాయి. రెండు వేల పదిహేడు డిసెంబర్లో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే అప్పుడు జనవరిలో టెట్ టెట్ ఇచ్చాడు, టెట్ డేట్స్ ఇచ్చేసాడు, అందరం టెట్ రాసేసాం అనమాట. నేను రెండు వేల పద్దెనిమిదిలో జనవరిలో జరిగిన టెట్ రాసినప్పుడు నాకు ఎంత స్కోర్ వచ్చిందంటే నూట ఇరవై ఆరు మార్కులు వచ్చినాయి. ఎంతకి? నూట యాభైకి నూట ఇరవై ఆరు మార్కులు వచ్చినాయి. అయితే మనం ఈ నూట ఇరవై ఆరు మార్కుల్ని మనం డిఎస్సి కంప్రెస్ చేసేటప్పుడు ట్వంటీ పర్సెంట్ కంప్రెస్ చేస్తాడనమాట. అంటే నూట ఇరవై ఆరు మార్కుల్ని బై సెవెన్ పాయింట్ ఫైవ్ వేస్తాడు. సెవెన్ పాయింట్ ఫైవ్ వేస్తే అది ట్వంటీ పర్సెంట్కి కంప్రెస్ అవుతుంది. ఇదిగోండి, నూట ఇరవై ఆరు మార్కుల్ని వన్ ఫిఫ్టీకి ట్వంటీ పర్సెంట్ వేస్తే నాకు sixteen point eight percent marks అయితే అయితే నాకు సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి. అంటే సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ మార్క్స్ని మనకి ఫైనల్ డిఎస్సిలో టెట్ స్కోర్ అయితే కలుపుతారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫిబ్రవరిలో రాసినప్పుడు ఎంత టెట్ స్కోర్ అయితే వచ్చిందో దాన్ని బై సెవెన్ పాయింట్ ఫైవ్ వేస్తే మీకు వచ్చే మార్కుల్నే డిఎస్సిలో మీకు ఇరవై శాతానికి కలుపుతారన్నమాట. మళ్ళీ మాకు అప్పుడు కూడా అలానే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా జూన్లో సెకండ్ టెట్ నోటిఫికేషన్ ఇచ్చాడు. చాలామంది మా ఫ్రెండ్స్ అయితే టెట్ నోటిఫికేషన్ పెట్టలేదు, నేను మాత్రం మళ్ళీ టెట్ నోటిఫికేషను ఒక ఐదు వందల రూపాయలే కదని మళ్ళీ అప్లై చేశాను. చాలామంది చెప్పారు, నీకు అప్పటికే టెట్లో నూట ఇరవై ఆరు మార్కులు ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు, చక్కగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వు, మళ్ళీ టెట్కి ఎందుకు అని. కాదు, నేను డిఏ నేను మళ్ళీ టెట్ రాస్తానని రాశా చెప్పాను. అలానే టెట్ రాశాను. రాయటం వల్ల నాకు టెట్లో సెకండ్ టెట్లో నూట ముప్పై ఏడు మార్కులు వచ్చినాయి. ఫస్ట్ టెట్ కన్నా నాకు పదకొండు మార్కులు పెరిగి నూట ముప్పై ఏడు మార్కులు వచ్చినాయి. దాన్ని కూడా మనం ఇరవై శాతాన్ని కంప్రెస్ చేస్తే పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు ఆరు మార్కులు వచ్చినాయి. అంటే నాకు ఫైనల్లో ఇరవై మార్కులకు గాను పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు ఆరు మార్కులు కలుస్తాయి అన్నమాట. చూసారా, నాకు ఫస్ట్ టెట్కి సెకండ్ టెట్కి దాదాపుగా ఒకటి పాయింట్ ఎనిమిది శాతం లాగా మార్కులు అయితే పెరిగినాయి. అది నాకు ఫైనల్ డిఎస్సిలో ఎంత తేడా తీసుకొచ్చిందో నేను మీకు ఇప్పుడైతే చెప్పబోతున్నాను. ఒకసారి చూడండి, నాకు డిఎస్సిలో డిఎస్సి ప్లస్ టెట్ మనకి ఫైనల్లో రిజల్ట్ ఇచ్చేది. ఇది జనవరి టెట్తో క్యాలిక్యులేషన్ వేసాను, అలాగే డిఎస్సి టెట్లో జూన్తో క్యాలిక్యులేషన్ వేసాను. నాకు డిఎస్సిలో రెండు వందల మార్కులకు గాను నూట నలభై ఐదు మార్కులు వచ్చినాయి. డిఎస్సిలో నాకు రెండు వందల మార్కులకు గాను నూట నలభై ఐదు మార్కులు వచ్చినాయి. ఈ నూట నలభై ఐదు మార్కుల్ని మనం ఎనభై శాతానికి కంప్రెస్ చేయాలి. ఇక్కడ టెట్లో ఇరవై శాతాన్ని కంప్రెస్ చేసాం, డిఎస్సిలో వచ్చిన మార్కుల్ని ఎనభై శాతానికి అయితే కంప్రెస్ చేయాలి. ఎనభై శాతానికి కంప్రెస్ చేస్తే నాకు ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ అయితే వచ్చినాయి. ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి. ఈ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ ప్లస్ జనవరిలో జరిగిన టెట్ స్కోర్ వేస్తే నాకు seventy four point eight marks వచ్చినాయి. హండ్రెడ్కి ఫైనల్ రిజల్ట్లో సెవెంటీ ఫోర్ పాయింట్ ఎయిట్ వచ్చినాయి. ఇప్పుడు జూన్లో జరిగిన టెట్తో ఒకసారి చూడండి, నూట నలభై ఐదు మార్కులు వచ్చినాయి, ఇక్కడేమో నూట ముప్పై ఏడు వచ్చినాయి. దీన్ని కంప్రెస్ చేస్తే ఎయిటీకి ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి. ఇదేమో eighteen point two six six వచ్చింది. టోటల్గా నాకు seventy six point two three three అయితే వచ్చినాయి. ఇక్కడికి ఇక్కడికి చూసారా ఫ్రెండ్స్, టెట్ వన్ రిజల్ట్తో ఫైనల్ రిజల్ట్ ఇది, టెట్ టూతో ఫైనల్ రిజల్ట్ అయితే ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడు నాకు ఇక్కడేమో టెట్ వన్తో సెవెంటీ ఫోర్ పాయింట్ ఎయిట్ వచ్చింది, ఇక్కడేమో seventy six point two three three అయితే వచ్చింది. అయితే ఈ స్కోర్తో వచ్చిన మార్క్స్ అంటే నేను టెట్ వన్తో నేను టెట్ టూని ఫైనల్ రిజల్ట్లు అయితే అప్లై చేశాను. మనకేది ఎక్కువ వస్తే అదే మనకి ఫైనల్ రిజల్ట్లు అయితే తీసుకుంటారు. ఇక్కడ నాకు ఇదే స్కోర్తో మాకు వచ్చిన మెరిట్ లిస్ట్లో ఇదే స్కోర్తో ఉన్న ర్యాంక్ ఎంత ఎంతంటే సెవెంటీ ఎయిత్ ర్యాంక్ అనమాట. నాకు వచ్చిన ఫైనల్ రిజల్ట్లో seventy six point two three త్రీకి వచ్చిన ర్యాంక్ ఎంత అంటే ఫార్టీ సెవెంత్ ర్యాంక్. అంటే దాదాపుగా మనకి ఇక్కడ ముప్పై ఒక్క ర్యాంకులు అయితే తేడా వచ్చింది. ముప్పై ఒక్క ర్యాంకులు అయితే తేడా వచ్చింది. అంటే టెట్ టూ రాయటం వల్ల నేను ముప్పై ఒక్క ర్యాంకులు అయితే నేను ముందుకెళ్ళిపోయాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, టెట్ రాయటం వల్ల టెట్లో స్కోర్ పెరగటం వల్ల మన యొక్క ఫైనల్ రిజల్ట్లో ముప్పై ఒక్క ర్యాంకులు అయితే తేడా ఉంటుంది. మీరు అనుకోవచ్చు ముప్పై ఒక్క ర్యాంకులే కదా రిజల్ట్ వస్తుంది కదా అని, కానీ టెట్లో ఒకే మార్క్ వచ్చినప్పుడు కూడా చాలా ర్యాంకులు అయితే మనం వెనకబడతాం. For example forty seventh rank అయితే నాకు వచ్చింది. ఇదే స్కోర్తో ఫార్టీ సిక్స్త్ ర్యాంక్ వాళ్ళు ఉన్నారు, ఫార్టీ ఫిఫ్త్ ఉన్నారు, ఫార్టీ ఫోర్ ఉన్నారు, ఫార్టీ థర్డ్ ఉన్నారు. సేమ్ వీళ్ళందరూ కూడా seventy six point two three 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 మార్క్సే వచ్చినాయి. మరి నా ర్యాంక్ ఎందుకు తేడా ఉందంటే ఏజ్లో ఎవరైతే పెద్దగా ఉంటారో వాళ్ళకైతే ముందు ర్యాంక్ ఇస్తారనమాట. అంటే ఒకే ర్యాంకుతో కూడా నాలుగు ర్యాంకులు అయితే వచ్చినాయి ఒకే మార్క్స్తో కూడా. ఒకవేళ కనుక పోస్టులు అనేవి నలభై నాలుగే ఉన్నాయి అనుకోండి, ఇక్కడికే కట్ అయిపోయింది. అదే మార్కులు వచ్చినా కానీ వీళ్ళకి పోస్ట్ అయితే రాదు.
అంటే డిఎస్సిలో ఒక మార్కు కాదు, పాయింట్స్లో కూడా పోస్టులు పోయే అవకాశం ఉన్నది. ఇది చాలామంది మీ సీనియర్స్ పక్కనే ఉంటారు, ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళైతే చెప్తారు. ఇక్కడ చూడండి, మనకి డిఎస్సిలో ఈ ఈ ఈ డిఎస్సిలో మనకి రెండు మార్కులు, టెట్లో ఏడు మా ఏడున్నర మార్కులతో మనకైతే సమానంగా ఉంటుందన్నమాట. టెట్లో మనకి ఒక టెట్లో మనకి ఒక మార్క్ కనుక పెరిగినట్లయితే డిఎస్సిలో దాదాపుగా ఒక ర్యాంక్ అయితే తేడా రావచ్చు. అలానే డిఎస్సిలో రెండు మార్కులు తేడా వస్తే మనకి ఫైనల్ రిజల్ట్లో తొమ్మిది నుంచి పది ర్యాంకులు అయితే తేడా రావచ్చు. తొమ్మిది నుంచి చూసారా, అంటే టెట్లో మనకి ఒక మార్కు తేడాతో మనకి ఒకటి నుంచి నాలుగు ర్యాంకులు అయితే తేడా రావచ్చు. కానీ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నాకు టెట్లో నూట ముప్పై ఆరు మార్కులు వచ్చినాయి అనుకోండి, టెట్లో నాకు నూట ముప్పై ఆరు మార్కులు కనుక వచ్చినట్లయితే నాకు ఇక్కడ ఫైనల్ రిజల్ట్లో seventy six point one three three final score అయితే వచ్చేది. ఇదే మార్క్స్ వచ్చినా నేను నాలుగో ర్యా నాలుగో ర్యాంకులు ఐదు ర్యాంకులు వెనకబడ్డాను. అదే నాకు టెట్లో ఒక మార్కు తేడా వస్తే నాకు ఆరేడు ర్యాంకులు డిఫరెన్స్ వచ్చింది. దీన్ని బట్టి ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మళ్ళీ టెట్ రాయాలా లేదా. టెట్లో కానీ డిఎస్సిలో కానీ ప్రతి మార్కు కూడా మన భవిష్యత్తుని అయితే నిర్ధారిస్తుంది. కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా టెట్ రాయమని నేను సలహా ఇస్తాను. ఈ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తా, మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే ఆ వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you.